హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి Bangalore లో wonderla అనమాట. మేము రీసెంట్గా వెళ్ళామని చెప్పి షార్ట్స్ పెడుతూ వచ్చాను కదా, సో ఆ వీడియో కంటిన్యూషన్ ఇది ఫుల్ వీడియో. నేనైతే క్లారిటీగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్. ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట. స్టార్టింగ్లోనే నేను టికెట్స్ చూపించేసాను కదా. సో ప్రైజెస్ అయితే అలా ఉంటాయి చిల్డ్రన్స్కి కానీ అడల్ట్స్కి కానీ. సో ఇక్కడైతే మనం చెక్ ఇన్ అయిపోవాలి. సో టికెట్స్ ఇచ్చారనుకోండి లోపలికైతే పంపిస్తారు. సో వాళ్ళు అలా కొంచెం టేర్ చేసి పంపిస్తారనమాట లోపలికి. సో ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పి చూసుకొని, సో మనమైతే అలా చెక్ చేసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళిపోవాలి. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట. క్లారిటీగా ఉంటుంది ఈ వీడియో. ఎవరైనా wonderlaకి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ వీడియో చూసారనుకోండి, మీకు అన్నీ ఒక ఐడియాలాగా అనిపిస్తుంది. సో మేము ప్రతిదీ అయితే నేనైతే షూట్ చేశానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు పిల్లలకి ఏదైనా తినడానికి ఉంటుంది. సో ఇటు సైడ్ తీసుకొచ్చేసామన్నమాట, మేము అక్కడ ఏం కొనియలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు కదా, సో అలాగా డక్ బొమ్మలు. సో అక్కడికి వెళ్ళి మేమైతే పిల్లలకి ఫోటో తీపిచ్చేసాము. సో అది అయిన తర్వాత సో చూసారా, ఆ జైంట్ వీల్లో కూడా వెళ్ళామన్నమాట. సో కానీ వీడియో తీయడం మర్చిపోయాను నేను అక్కడ. సో ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ ఉంటుందన్నమాట. సింథటిక్ క్లాత్సే వేసుకురావాలి అని చెప్పి వాటర్కి తగినట్టు కాటన్ క్లాత్స్ అంతా not allowed అనమాట. సో దానికనే డ్రెస్ కోడ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మేము ఫస్ట్ పిల్లల్ని ఎంజాయ్ చేయించాలనేది మా ప్రయారిటీ. సో అందుకని చెప్పి పిల్లల్ని ఎంజాయ్ చేపిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్క రైడ్ ఎక్కారు మా పిల్లలు. సో ఇది వచ్చేసి హార్సింగ్ జంప్ లాగుంది. సో అందులో కూర్చోబెట్టాము. ఇందులో వచ్చేసి పైకి కిందికి తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. సో మంకీ ఉంది కదా, సో మా పాప ఈసారి ఏ దాంతోనూ భయపడలేదండి, చాలా కాన్ఫిడెంట్గా కూర్చుంది. పెద్దదైపోయింది మా పాప కూడా. సో ఫస్ట్ టైం ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు బాగా ఏడ్చింది, ఇప్పుడైతే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి వాటర్లో అయితే డక్స్ వదిలారు. సో దానికి కాసేపు హాయ్ బాయ్లు చెప్పుకున్నారు. ఆ తర్వాత చూడండి ఏనుగుని చూసారనమాట. ఇది బొమ్మ ఏనుగే. సో అక్కడ కాసేపు ఎంజాయ్ చేశారనమాట. ఇవి వచ్చేసి గృహలాగుందనమాట. దీని లోపల కూడా గేమ్స్ ఉన్నాయి. సో దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేసాం మేము. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కార్, మ్యాజికల్ కార్ అని చెప్పి కార్లు గుద్దుకుంటూ ఉంటాయి, అవి చూసాము. దానికి కూడా నెక్స్ట్ వెళ్ళాంలేండి. సో ఇది వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి. సో ఇక్కడైతే పిల్లల్ని కూర్చోబెట్టేసి మేమైతే ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే మేము కింద నుంచి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఇది వచ్చేసి భలే ఉండింది, పైకి కిందికి వెళ్తూ ఉండింది అనమాట. సో మా పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారనమాట. సమ్మర్కి ఎంజాయ్మెంట్ అంటే wonderlaనే అనమాట. Bangalore లో చాలా బాగుండింది. సో ఇక్కడ వచ్చేసి ఇలా ట్రైన్ లాగా వెళ్ళి పైకి వెళ్ళి గృహలోకి వెళ్ళి పైకి వెళ్ళి వచ్చేస్తుంది అనమాట. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. సో నేనైతే వేరే వాళ్ళని తీశాను. మేము వెళ్ళేటప్పుడు మొబైల్ నేను ఎవరికి ఇవ్వలేదు. సో నేను కాబట్టి అందుకే వీడియో ముందుగానే తీసేసుకున్నాను అనమాట. సో అదైతే వెళ్ళేసి వచ్చేసాం.
సో ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఇంకా ఉన్నాయి ఆడుకోవడానికి. సో పిల్లల్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టేసామన్నమాట. సో ఆఫ్టర్నూన్ వరకు ఇవే అనమాట. మంచిగా ఎంజాయ్ చేశారు, ప్రతి ఒక్కటి తిరిగారనమాట, దేన్ని మిస్ అవ్వలేదు. సో ఇక్కడైతే కూర్చోబెట్టేసామన్నమాట, కాసేపు బాగా ఎంజాయ్ చేశారు. సో ఇది అయిన తర్వాత పైన చూస్తున్నాం, పైన అంతా పెద్దవాళ్ళకు ఉండింది. సో ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా పిల్లలకే. సో అన్నీ ఆడిచ్చేసి మేమైతే కొంచెం ముందుకు వెళ్ళామన్నమాట. సో ఇది వచ్చేసి చాలా అసలు థ్రిల్లింగ్గా ఉంటుంది. అందులో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయన్నమాట. షుగర్ పేషెంట్స్ కానీ లేదంటే హార్ట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కకూడదు అనమాట ఇవన్నీ. సో రోబోటిక్ డ్యాన్స్ లాగా ఉన్నింది. సో ఇది కూడా చాలా బాగుండింది అనమాట. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ లైఫ్ టైంలో ఒకేసారి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనుకునే వాళ్ళకైతే హ్యాపీగా ఎక్కేయచ్చు అనమాట. సో ఎందుకంటే చాలా బాగుంది, చాలా డేరింగ్ ఉంటేనే ఇలాంటివన్నీ ఎక్కాలి. సో మేము పిల్లలు ఉన్నారు కాబట్టి మేమైతే ఇవన్నీ ఏం ఎక్కలేదు. సో ఓన్లీ చూసి వచ్చేసామంతే. సో ఇదైతే భలే ఉన్నింది. సో అంత ధైర్యం చేయలేకపోయాం మేము. సో నెక్స్ట్ వెనకున్న రైడ్ అయితే మరీ దారుణంగా పైనుంచి కిందకి మొత్తం కుదిపేశారనమాట. మామూలు బాయ్స్ అలాగా గర్ల్స్ అలాగా బ్యాచిలర్స్ కానీ వెళ్ళారనుకోండి, మంచిగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, అన్నీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇది అయిపోయినాక ఇది ఫిష్ పా అనమాట. ఇదైతే అమౌంట్ తనీగా ఉంది. ఫిష్ పా కాసేపు ఫిష్ పాలో ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత ఇక్కడ ఒక గేమ్కి అయితే వచ్చామన్నమాట. ఇదైతే సడన్గా నిలిపేశారు, ఏదో ప్రాబ్లం అయిందని చెప్పి. సో ఇక్కడ లంచ్ టైం అయిపోయింది, లంచ్ చేయడానికి వచ్చేసామన్నమాట. చిల్లీస్ రెస్టారెంట్లో chicken biryani and cool drink అయితే తిన్నాము. ఆ తర్వాత ఇదైతే నాకు భలే నచ్చిందనమాట. పైనుంచి వచ్చి వాటర్లో పడిపోతూ ఉంటారు, వాటర్ అయితే పైకి వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ పైన చూడండి నిలబడుకొని తిప్పుతున్నారు, చాలా బాగా అనిపించింది అది కూడా. సో ఇక్కడ కాసేపు కూర్చొని మేమైతే చూసామన్నమాట ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇవంతా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అలా చేసిన తర్వాత మేమైతే కాసేపు అలా కూర్చొని రెస్ట్ తీసుకున్న తర్వాత వాటర్ గేమ్స్కి అయితే వెళ్ళాము, డ్రెస్ చేంజ్ చేసుకొని. సో చూసారా వాటర్ గేమ్స్ ఎంత బాగున్నాయో, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వెళ్ళిన చిన్నపిల్లలకైతే భలే మజాగా అనిపిస్తుంది. సో ఇలాగా వెళ్ళిన తర్వాత వాటర్ అయితే పడుతూ ఉంటుంది పైనుంచి. సో ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారనమాట మా పిల్లలు. సో చూసారా వాటర్ అయితే ఎంత మంచిగా వస్తుందో. సో వాళ్ళ డాడీ కాసేపు నేను కాసేపు అలాగా ఆడిపించామన్నమాట. సో ఇంకా వాటర్ కాబట్టి పిల్లలు మంచిగా ఎంజాయ్ చేశారు. సో ఇవన్నీ వాటర్ గేమ్సే చాలా ఉన్నాయి. వాటర్ గేమ్స్ అయితే మాత్రం ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో మంచిగా పిల్లలు అయితే మంచిగా రిఫ్రెష్గా ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి వేవ్స్ వాటర్ అనమాట. వేవ్స్ వస్తూ ఉంటాయి, వాటర్లో కూర్చుంటే చాలు వెనక్కి తీసుకొచ్చేస్తుంది అనమాట వాటరే. సో అది కూడా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇటు సైడ్ గర్ల్స్ అటు సైడ్ బాయ్స్ అన్నట్టుగా ఉండింది. సో మంచిగా ఎంజాయ్ చేసేసి మేమైతే మొత్తం ఎక్స్పీరియన్స్ అయితే చేసాము. నేనైతే ముందుగా వీడియో తీసేసాను. మేము ఆడిన వీడియో అయితే నేను ఎవరికి మొబైల్ ఇవ్వలేదని చెప్పాను కదా. సో అందుకే ఈవినింగ్ స్నాక్స్ తిని ఇంటికి వెళ్ళిపోయాం. బాయ్.